ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. నాలుగు రోజులు అంటే ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ఆదివారం, సోమవారము ఏదో ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త మానసికంగా చింత, చికాకు ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ లేదా ఏదైనా ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంది ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక మంగళవారం, బుధవారం వచ్చేసి ధార్మికమైనటువంటి ప్రదేశాలు సందర్శనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. గుళ్ళు, గోపురాలు ఏదైనా సందర్శించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. తండ్రి గారితో కానీ సంతానంతో కానీ గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ గొడవలు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓపిక వహించండి, సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారం, శనివారం మళ్ళీ మీకు చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. గురువారము ముఖ్యంగా గురువారము, శుక్రవారము వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా శనివారము మీకు స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లాభదాయకంగా ఉంటాయి ఈ మూడు రోజులు. అదేవిధంగా మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా పొందేటటువంటి అవకాశాలు మనకి మూడు రోజులు కనిపిస్తున్నాయి. గురువారము, శుక్రవారము, శనివారం చాలా చక్కటి ఫలితాలు. అదేవిధంగా ఆదివారము, సోమవారము మానసికంగా చింత, చికాకు, ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము. మంగళవారము, బుధవారము ఆలయ సందర్శనాలు ఉండడము. అదేవిధంగా గురువారం, శుక్రవారం, శనివారము వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు. ఇవి మీకున్నటువంటి ఈ ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా శివుణ్ణి, మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి.
ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.